Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటి గురించి వన్ బై వన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకైతే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ TSPSC గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ఇంగ్లీష్ మీడియం అదేవిధంగా తెలుగు మీడియానికి సంబంధించినటువంటి రెండు కోర్సులు అయితే మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. సో దీని ద్వారా మీకు మొత్తం కంప్లీట్ కోర్స్ అనేది అందించడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ మనకు దీనికి సంబంధించినటువంటి ఫ్రీ క్లాసెస్ కూడా ఉంటాయి. ఫ్రీ కంటెంట్ మీరు చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించినటువంటి కోర్సులు అయితే తీసుకోండి. ఇంకా అవే కాకుండా TSPSC అండ్ ఏపీపీఎస్సీకి యూజ్ అయ్యేటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా, అంటే జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా current affairs P D F last twelve మంత్స్కి సంబంధించిన పీడిఎఫ్ని ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా వివిధ టెస్ట్ సిరీస్లు కూడా ఉన్నాయి. తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణ చరిత్ర, ఇట్లా చాలా టెస్ట్ సిరీస్లు అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్ట్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TSPSC నుంచి మనకు సిడిపిఓ ఫలితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. వీటికి సంబంధించి మనకు నిన్న TSPSC అయితే ఫలితాలను రిలీజ్ చేసింది. దానికి సంబంధించిన వెబ్ నోట్ ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ న్యూస్ పేపర్లో కనుక చూసినట్లయితే మహిళా శిశు సంక్షేమ అధికారుల పరీక్షా ఫలితాల వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇంకా వీటితో పాటు గ్రూప్ ఫోర్ కావచ్చు, గురుకుల, ఇంకా ఇతర ఉద్యోగ ఫలితాలకు సంబంధించి వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే మహిళా శిశు సంక్షేమ అధికారుల నియామకానికి నిర్వహించినటువంటి పరీక్షల ఫలితాలను TSPSC శనివారం విడుదల చేసింది. సో మహిళా శిశు సంక్షేమ అధికారులు, చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ అధికారి, ఇంకా దాంతోపాటు అదనపు చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ అధికారి తదితర మొత్తం ఇరవై ఏడు ఖాళీల భర్తీకి గత గత ఏడాది జనవరి మూడున అయితే పరీక్ష నిర్వహించారు. సో వాటికి సంబంధించి మనకు నిన్న TSPSC TSPSC అయితే ఫలితాలను రిలీజ్ చేసింది. ఆ మెరిట్ జాబితా అనేది ప్రజెంట్ మనకు వెబ్సైట్లో ఉంది. ఒకసారి మీరు వెబ్సైట్కి వెళ్ళి చూసి డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఇంకా వాటితో పాటు ఇక్కడ మనకు ఫిజియోథెరపిస్ట్ సంబంధించినటువంటి ఫలితాలను కూడా మనకు నిన్న రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ వైద్య విధాన పరిషత్ పరిధిలో యాభై రెండు ఫిజియోథెరపిస్ట్ పోస్టుల భర్తీకి కూడా గతంలోనే రాత పరీక్ష అయితే నిర్వహించడం జరిగింది. సో అందులో మనకు నలభై ఎనిమిది పోస్టులకు మాత్రమే అభ్యర్థుల యొక్క ఎంపిక జాబితాను మనకు నిన్న TSPSC అయితే ఆ ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క జాబితాను అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో వీటికి సంబంధించినటువంటి ఆ సెలక్షన్ లిస్ట్ యొక్క జాబితా అనేది ప్రజెంట్ మనకు TSPSC వెబ్సైట్లో అందుబాటులో ఉంది. సో ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి TSPSC వెబ్సైట్కి వెళ్ళి చూసి వాటిని డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఉద్యోగ పరీక్షల ఫలితాల విడుదలకు కసరత్తు అంటూ ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికే పరీక్షలు పూర్తయినటువంటి నోటిఫికేషన్లకు త్వరలోనే వన్ is to two నిష్పత్తిలో ఎంపిక జాబితాలను ప్రకటించనుందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై ప్రభుత్వ పరిపాలనపరమైనటువంటి విధాన నిర్ణయం తీసుకునుంది. సో వీటి అమలుకు ఇప్పటికే సాధారణ పరిపాలన శాఖ కావచ్చు, TSPSC, దాంతోపాటు మహిళా సంక్షేమ శాఖలు సంయుక్తంగా ముసాయిదాను ముసాయిదా విధానాన్ని అయితే సిద్ధం చేశాయి.
అత్యంత కీలకమైనటువంటి ఈ రిజర్వేషన్ల విధానం అమలు కోసం దసరాన్ని సీఎం రేవంత్కు పంపించాయి. ఆదివారం మంత్రిమండలి సమావేశంలో చర్చించాక ఉత్తర్వులు వెలువడనున్నట్లు ఇక్కడ మనకు ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఈ రోజు అయితే మనకు క్యాబినెట్ మీటింగ్ ఉంది. దానిలో దీనిపైన మనకు దీనికి సంబంధించిన జీవో కూడా రావడానికి అయితే ఛాన్స్ ఉన్నట్లయితే ఇక్కడైతే న్యూస్ అయితే చూడవచ్చు. సో ఈ నెలలోనే ఫలితాలు అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మరోవైపు మరోవైపు ఇప్పటికే పరీక్ష నిర్వహించినటువంటి నియామక సంస్థల ఫలితాలు వెల్లడించేందుకు సిద్ధంగా ఉండాలని ప్రభుత్వం సూచించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఉత్తర్వులు వచ్చినటువంటి వారం నుంచి పది రోజుల్లోపే వీటికి సంబంధించినటువంటి ఫలితాలు విడుదల చేయాలని చెప్పేసి ఇక్కడ స్పష్టం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో నియామక సంస్థలు నోటిఫికేషన్ల వారీగా లక్ష్యాలు సిద్ధం చేసుకోవాలని, న్యాయ వివాదాలకు ఆస్కారం లేకుండా ఫలితాలు ప్రకటించాలని కోరింది. సో TSPSC పరిధిలో యుద్ధ ప్రాతిపదికన ఏడబ్ల్యూ కావచ్చు, అదేవిధంగా ఏఈ గ్రూప్ ఫోర్ ఫలితాలు వెల్లడించేందుకు కమిషన్ కసరత్తు చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటుగా ఇక గురుకుల నియామక సంస్థ పరిధిలో ఉన్నట్టు పరిధిలో వారం రోజుల్లోనే కనీసం ఈ టీజీటీ, పీజీటీ లేదా డిగ్రీ జూనియర్ లెక్చరర్ ఫలితాలు వెల్లడించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో చాలామంది వెయిట్ చేస్తున్నటువంటి గ్రూప్ ఫోర్ కావచ్చు అండ్ గురుకులకు సంబంధించినటువంటి ఫలితాలను వారం పది రోజుల్లోనే రిలీజ్ చేయడానికి ఇక్కడ వాటికి సంబంధించినటువంటి సంస్థలు ప్రయత్నిస్తున్నట్లయితే చూడవచ్చు. సో ఇప్పటికే మూల్యాంకనం పూర్తి కావడంతో ఫలితాలు వెల్లడించేందుకు తాజా రిజర్వేషన్ ప్రక్రియ ప్రకారం సాఫ్ట్వేర్ సిద్ధం చేస్తున్నాయంటే కూడా చూడవచ్చు. సో మనకు దీనికి సంబంధించి ఈ రోజు కనుక జీవో వెలువడినట్లయితే సో నెక్స్ట్ వారం నుంచి పది రోజుల్లోనే ఈ గ్రూప్ ఫోర్కి సంబంధించి కావచ్చు, గురుకులకు సంబంధించిన ఫలితాలు వచ్చేటువంటి ఛాన్స్ ఉన్నట్టు ఇక్కడ చూడవచ్చు. దానికి సంబంధించినటువంటి రోస్టర్ తోటి ఇక్కడ మనకు కొత్త సాఫ్ట్వేర్ను కూడా సిద్ధం చేస్తున్నట్లయితే ఇచ్చారు. సో సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు లోబడి అంటూ కూడా ఇక్కడ చేయడం జరిగింది. సో మహిళలకు సమాంతర రిజర్వేషన్లకు సంబంధించి సుప్రీంకోర్టు మార్గదర్శకాల మేరకే నిబంధనలు చేర్చినట్లు తెలిసింది. సో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు తగ్గకుండా కొత్త విధానం అమలు కానుంది. మహిళలకు సమాంతర రిజర్వేషన్ల అమలులో వారికి న్యాయపరమైనటువంటి వాటా దక్కేలా నిబంధనలు రూపొందించినట్లు సమాచారం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసే చేసేటప్పుడు వీటి అమలు ప్రస్తుత తేదీ నుంచి కాకుండా గత తేదీ నుంచి ఇవ్వనున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించి అంటే మనకి ఏదైతే సుప్రీంకోర్టు తీర్పుకు సంబంధ ఉత్తర్వులకు లోబడి ఈ రిజర్వేషన్లు ఉంటాయంటూ కూడా ఇక్కడ మనకు ప్రభుత్వం దానికి సంబంధించినట్టు విధానాన్ని చేస్తున్నట్లయితే ఇక్కడ మనకు ఒక న్యూస్ అయితే ఈనాడులో అయితే రాయడం జరిగింది. సో వారం నుంచి పది రోజుల్లో మనకు ఈ ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. ఇక నెక్స్ట్ విషయం అయితే ఉద్యోగ నియామకాల్లో మహిళలకు హారిజెంటల్ రిజర్వేషన్ లాంటి ఇక్కడ చూడవచ్చు. రేపు నేడో రేపో నిర్ణయం తీసుకున్న తీసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి వద్దకు ఫైల్ అంటూ ఇక్కడ మనం మరొక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం నిన్నటి న్యూస్లో కూడా చూసాం. ఈ రోజు కూడా సాక్షిలో దీనికి సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చారు. సో ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాల భర్తీలో మహిళలకు ఎలాంటి రిజర్వేషన్లు అమలు చేయాలనేటువంటి అంశంపై రాష్ట్ర ప్రభుత్వం నేడో రేపో కీలక నిర్ణయం తీసుకోనుంది. పలు ఉద్యోగ నియామకాలకు సంబంధించి పరీక్షలు నిర్వహించిన ఫలితాల ప్రకటనలో మహిళా రిజర్వేషన్ల అంశం జటిలంగా మారడంతో నియామక బోర్డులు సైతం ఎలాంటి చర్యలు తీసుకోకుండా వేచి చూస్తున్నాయి. సో ఇప్పటికే పరీక్షలు రాసినటువంటి అభ్యర్థులు ఆయా ఉద్యోగ ఉద్యోగాలకు అర్హత సాధించామో లేదో తెలియక సతమతమవుతుండగా మహిళా రిజర్వేషన్ల అంశంపై కొందరు హైకోర్టులో కొందరు అభ్యర్థులు అయితే హైకోర్టును ఆశ్రయించారు. సో ఈ నేపథ్యంలో మనకు హైకోర్టు అదేవిధంగా సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే వాటికి సంబంధించినటువంటి విధానాన్ని అయితే కసరత్తు చేస్తున్నట్టు చూడవచ్చు. దానికి సంబంధించి మనకి ఈరోజు క్యాబినెట్ మీటింగ్ తర్వాత జీవో కూడా వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో దాని తర్వాత వారం పది రోజుల్లోనే ఈ రిజల్ట్స్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతున్నాయి. ఇంకా టీఎస్కు బదులుగా టీజీ అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. వాహనాల రిజిస్ట్రేషన్ నెంబర్లో రాష్ట్ర కోడ్ను మార్చాలని సర్కారు నిర్ణయం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఉద్యమ కాలంలో తెలంగాణకు సంక్షిప్త రూపంగా వాడినటువంటి అక్షరాలను ఇప్పుడు అమల్లోకి. నేడు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్లో ప్రకటించేటువంటి ఛాన్స్. కులగణన బిల్లు కావచ్చు, బడ్జెట్ సమావేశాలు సహా చర్చకు రానున్నటువంటి ఇరవైకి పైగా అంశాలని చెప్పేసి ఇచ్చారు. దీనిలో మనకి ఇక్కడ గ్రూప్ వన్ పోస్టుల పెంపు అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి మరో అరవై నాలుగు గ్రూప్ వన్ పోస్టులకు పోస్టులను TSPSC ద్వారా భర్తీ చేసేటువంటి అంశం క్యాబినెట్లో చర్చకు రానుంది. సో ఇప్పటికే TSPSC ద్వారా ఐదు వందల మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసిన నేపథ్యంలో ఈ అదనపు పోస్టుల భర్తీకి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేసే అవకాశాలు ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక వివిధ శాఖల విభాగాల్లో పదవి విరమణ తర్వాత కూడా కొనసాగుతున్నటువంటి వెయ్యి నలభై తొమ్మిది మంది ప్రభుత్వ అధికారుల విషయంలోనూ నిర్ణయం తీసుకునేటువంటి ఛాన్స్ ఉన్నట్టు ఇక్కడ జరుగుతుంది. ఇంకా దాంతోపాటుగా మనకి ఏంటంటే కొత్త నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి కావచ్చు, రిజర్వేషన్లకు సంబంధించినటువంటి సంబంధించినటువంటి చర్చ కూడా ఈరోజు మనకు క్యాబినెట్లో చర్చించేటువంటి ఛాన్స్ ఉంది. సో దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా నేను ఈవినింగ్లో మీకు మన ఛానల్ ద్వారా అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక నెక్స్ట్ ఇక్కడ డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా చూడవచ్చు. అనుబంధ నోటిఫికేషన్పై నిర్ణయం ప్రకటించాలి. సో డిఈడి బీఈడి అభ్యర్థుల సంఘం డిమాండ్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్పై ఆదివారం జరిగే మంత్రిమండలి సమావేశంలో ప్రభుత్వం నిర్ణయం ప్రకటించాలని డిఈడి బీఈడి అభ్యర్థులు అభ్యర్థులు సంఘ రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి రావుల రామ్మోహన్ రెడ్డి డిమాండ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత పరీక్ష షెడ్యూల్ వాయిదా పడిందని, అయితే ఇప్పటి వరకు నిర్వహణకు సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని పేర్కొన్నారు. సో దీంతో లక్షలాది మంది అభ్యర్థులు ఆందోళనలో ఉన్నారని తెలపడం జరిగింది. సో త్వరలో లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చేటువంటి అవకాశం ఉందని, సో కోడ్ రాకముందే డిఎస్సి పోస్టులకు అదనంగా మరికొన్ని పోస్టులు కలిపి అనుబంధ నోటిఫికేషన్ జారీపై నిర్ణయం ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నట్లు ఇక్కడ మనకు డిఎస్సికి సంబంధించిన అప్డేట్ కూడా దిశ న్యూస్ పేపర్లో చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ భారత రాజ్యాంగానికి సంబంధించి దాని దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనకు కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు కూడా చూడవచ్చు. అండ్ దాంతోపాటు ఇక్కడ జాగ్రఫీకి సంబంధించినటువంటి బిట్ బ్యాంక్ ఇచ్చారు. సో వీటన్నింటినీ నేను ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పంపిస్తున్నాను. వాటి యొక్క లింక్స్ అనేవి మీకు ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి. చాలామంది టెలిగ్రామ్లో జాయిన్ కావట్లేదు, మీరు జాయిన్ కాండి. దానిలో మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్ పీడిఎఫ్స్ కూడా షేర్ చేస్తున్నాను, చాలా యూస్ ఉంటుంది. ప్రతి ఒక్కరు దాంట్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ ఈ రెండు కలిపి అయితే అందిస్తున్నాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దాదాపు ఒక two to three hours work చేసి ఇన్ఫర్మేషన్ మేము ముందుకైతే తీసుకొస్తున్నాం. మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి కనుక ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే సో భా భారతరత్నం అద్వానీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. కమల కురవృద్ధునికి అత్యున్నత పౌర పురస్కారం, ఆశయాలు సిద్ధాంతాలకు దక్కినటువంటి గౌరవం అన్నటువంటి లాల్ కృష్ణ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇదో అత్యంత భావోద్వేగ క్షణం మోదీ. సో అభినందనలో ముంచెత్తినటువంటి నేతలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో లాల్ కృష్ణ అద్వానీ రథయాత్రకు ఆయన పెట్టింది పేరు పదునైనటువంటి వాగ్బానాలు కావచ్చు, లోతైనటువంటి విశ్లేషణ అండ్ అదేవిధంగా సాధికారిక ప్రసంగాలకు మారు పేరు అంటే మారు రూపం అంటే ఇక్కడ చూడవచ్చు. సహచర దిగ్గజ వాజ్పేయితో కలిసి కమల దళానికి దేశ విదేశాల్లో గుర్తింపు తీసుకొచ్చిన దీశాలి. సో సంఘ్ సంఘ్ భావజాలాన్ని అణువణువున పునికి పునికి పుచ్చుకొని అంచెలంచెలుగా రాజకీయ దిగ్గజాలుగా ఎదిగినటువంటి మేధావి అంటూ ఇక్కడ అతనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే మనకు భాజపా అగ్రనేత అండ్ మాజీ ఉప ప్రధానిగా చేసినటువంటి అద్వానికి కేంద్ర ప్రభుత్వం అయితే అత్యున్నత పురస్కారంతో ఇక్కడ సత్కరించడం జరిగింది. సో భారతరత్న అయితే ప్రకటించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఈ భారతరత్న పొందినటువంటి యాభై ఒక వ్యక్తిగా మనకు అద్వానీ అయితే నిలవడం జరిగింది. సో మనకి ఇదే సంవత్సరంలో నలభై తొమ్మిదవ వ్యక్తిగా మనకు బీహార్ మాజీ సీఎంగా చేసినటువంటి కర్పూరి ఠాకూర్ను కూడా భారతరత్నకైతే ఎంపిక చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే దేశ అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి భారతరత్న గ్రహీతల సంఖ్య యాభైకు చేరింది. సో ఈ ఏడాది బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్, అదేవిధంగా మాజీ ఉప ప్రధాని ఎల్కే అద్వానీలను ఈ అవార్డుకు ఈ అవార్డుకి అవార్డును అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దాంతోపాటు ఇంతకుముందు మనకు రెండు వేల పంతొమ్మిదిలో మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ ఈ పురస్కారాన్ని అందుకోగా, సో భూపేంద్ర కుమార్ హజారికా అదేవిధంగా నానా దేశ్ముఖ్లకు మరణాంతరం అయితే మనకు రెండు వేల పంతొమ్మిదిలో ప్రకటించారు. సో రెండు వేల ఇరవై నుంచి ఇరవై మూడు మధ్య వీటిని ప్రకటించలేదు. సో ఇప్పుడు మళ్ళీ మనకి ఇరవై నాలుగులో ఇద్దరికి అయితే ప్రకటించడం జరిగింది. మొత్తం దీంతో యాభై మందికి ఈ భారతరత్న పురస్కారాలు అయితే ప్రకటించడం జరిగింది అనమాట. ఈ సంఖ్యను గుర్తుంచుకోవడానికి ఛాన్స్ ఉంది. సో భారతరత్న అందుకున్నటువంటి ఇతర ప్రముఖులు అని చెప్పేసి ఇక్కడ మనకు ఎంతమందికి వచ్చాయన్నటువంటి ఆ యాభై మంది పేరును కూడా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. మనం ఆల్రెడీ ఇప్పుడు రాబోయేటువంటి నెక్స్ట్ జనవరి కరెంట్ అఫేర్లో మీకు వీటికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో నేను ఆ వీడియోలో అయితే అందించడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఐఎన్ఎస్ సంధాయక్ జాతికి అంకితం అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ చూడవచ్చు. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ చేతుల మీదుగా ప్రారంభోత్సవం. సో హిందూ మహాసముద్రంలో శాంతిని కాపాడేందుకు సంధాయక్ దేశీయ యుద్ధ నౌకల తయారీలో ఇదొక చారిత్రాత్మక రోజు. సముద్రపు దొంగలను అరికట్ అరికట్టిస్తామంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇండో పసిఫిక్ ప్రాంతంలో సూపర్ పవర్గా భారత్ పాత్రను మరింత బలోపేతం చేయడంతో పాటు శాంతి భద్రతలను కాపాడుకోవడంలో భారత నా నావికా దళానికి ఐఎన్ఎస్ సంధాయక్ సహాయపడుతుందని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ చెప్పారు. సో స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించినటువంటి ఈ ఐఎన్ఎస్ సంధాయక్ను శనివారం మనకు విశాఖపట్నం నేవల్ డాక్ డక్ యార్డ్లో భారత నౌకాదళాధిపతి అయినటువంటి అడ్మిరల్ హరి హరీష్ హరికుమార్తో పాటు అదేవిధంగా రాజ్నాథ్ జాతికి అంకితం ఇచ్చారంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఎక్కడి నుంచి రిలీజ్ చేశారు, ఎక్కడి నుంచి ఓపెన్ చేశారని కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మనకు విశాఖపట్నం నేవల్ డక్ యార్డ్ నుంచి అయితే నిన్న మనకు రాజ్నాథ్ సింగ్ అదేవిధంగా మనకు ఎవరైతే ఈ నే నేవల్ దళాధిపతి అయినటువంటి ఈ అడ్మిరల్ అయినటువంటి హరికుమార్తో కలిపి దీని అయితే రిలీజ్ చేయడం జరిగింది అనమాట. గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మనకు కంప్లీట్గా స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి నౌకాశ్రయం అనమాట. సో అడగడానికి మనకు ఛాన్స్ ఉంటుంది డైరెక్ట్గా ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి ఐఎన్ఎస్ సంధాయక్ ఏమిటి అని చెప్పేసి ఈ రకమైనటువంటి క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక గుర్తుంచుకోండి. దీన్ని ఎవరు జాతికి అంకితం చేశారు, ఎక్కడి నుంచి చేశారని చెప్పేసి అడుగుతారు. సో వారంటిని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే జూన్ నాలుగు నుంచి ఆరు వరకు గ్లోబల్ రైస్ సమ్మిట్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో రెండు వేల ఇరవై నాలుగు గ్లోబల్ రైస్ సమ్మిట్కి సంబంధించి ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో జూన్ నాలుగు నుంచి ఆరవ తేదీ వరకు ఇంటర్నేషనల్ కమోడిటీ ఇన్ ఇన్స్టిట్యూట్ అమెరికా, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో గ్లోబల్ రైస్ సమ్మిట్ను తాజ్ కృష్ణ హోటల్లో నిర్వహించనున్నట్లు శనివారం వ్యవసాయ శాఖ అధికారులు వెల్లడించారంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఎక్కడ మనకు హైదరాబాద్లో జరుగుతుంది, ఇది గుర్తుంచుకోండి. ఎక్కడైతే హోటల్ తాజ్ కృష్ణలో దీనికి సంబంధించినటువంటి సమావేశం జరగబోతున్నట్టు ఇక్కడ ఇచ్చారు. సో ప్లేస్ హైదరాబాద్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎక్కడ జరిగింది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఆ ప్లేస్ గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ఒక్కో రోజులో ఎన్ని మెరుపులు అంటే ఇక్కడ చూడవచ్చు. సో నేను మనకు ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా జరిగినటువంటి టెస్ట్లో కొన్ని రికార్డ్స్ అయితే నమోదు కావడం జరిగింది. అది మనకు విశాఖ వేదికకైతే ఆ టెస్ట్ అయితే జరిగింది. సో దీనిలో మనకు యశస్వి యశస్వి జైస్వాల్ డబల్ సెంచరీ చేయడం జరిగింది. సో టెస్టుల్లో ద్విశతకం చేసినటువంటి నాలుగవ భారతీయ లెఫ్ట్ హ్యాండర్ బ్యాటర్గా జైస్వాల్ అయితే రికార్డు సృష్టించడం జరిగిందనమాట. సో అంతకుముందు మనకు కాంబ్లీ కావచ్చు, గంగూలీ, గంభీర్ అయితే ఉన్నారు. సో వాళ్ళ తర్వాత అంటే లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్గా చూసినప్పుడు వాళ్ళ తర్వాత ఇతను రెండు వందల తొమ్మిది పరుగులు నేనైతే సాధించడం జరిగింది. నాలుగో వ్యక్తిగా రికార్డు సృష్టించాడు. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు బూమ్రాకు సంబంధించినటువంటి ఒక రికార్డు కూడా నమోదు కావడం జరిగింది. సో టెస్టుల్లో బూమ్రా వికెట్లు నూట యాభై రెండు వికెట్లు అయితే తీయడం జరిగింది. సో ఇక్కడ ఇవి మొత్తం ముప్పై నాలుగు మ్యాచ్ల్లో నూట యాభై వికెట్లు పైగా మైలురాయి చేరుకున్నటువంటి భారత పేసర్ అతనే. సో ప్రపంచ క్రికెట్లో వకార్ ఇరవై ఏడు మాత్రమే బూమ్రా కంటే ముందున్నారు. అంటే తక్కువ టెస్టుల్లో ఈ స్కోరును ఆ ఫాస్ట్ బౌలర్ అందుకోవడం అనేటువంటి పరంగా చూసినప్పుడు మనకు రికార్డ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మొత్తం నూట యాభై రెండు వికెట్లతోటి ఇతను ఇప్పుడు సెకండ్ ప్లేస్లో ఉన్నట్లయితే ఇవ్వడం జరిగింది. సో నిన్న ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా జరిగినటువంటి మ్యాచ్లో ఈ రికార్డ్స్ నమోదు కావడం జరిగింది. వీటిని గుర్తుంచుకుంటే నేరుగా ఆ నేమ్స్కి సంబంధించి అయితే మనకు క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. ఇక్కడ మీరు ఒకసారి చూడవచ్చు. TSPSC గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి న్యూ కోర్స్ని అయితే లాంచ్ చేస్తాం. ఒకసారి మీరు కోర్స్ తీసుకోవాలనుకున్న వారు యాప్లోకి వెళ్ళి అక్కడ ఫ్రీ కంటెంట్ ఉంటుంది, చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.